అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గత కొన్ని రోజులుగా పుష్ప టూ సినిమాకు సంబంధించి ఎంత గొడవ నడుస్తోందో తెలిసిందే. ఆల్రెడీ ఆగస్టు పదిహేను నుంచి డిసెంబర్ ఆరుకు ఈ సినిమా వాయిదా పడగా ఆ డేట్ కు కూడా సినిమా రాకపోవచ్చని, షూటింగ్ జరగకపోవడమే అందుకు కారణమని హీరో Allu Arjun, డైరెక్టర్ సుకుమార్ మధ్య విభేదాలు నెలకొన్నాయని జోరుగా ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. సుకుమార్ అనుకున్న ప్రకారం షూట్ చేయకపోవడం, షెడ్యూల్ పదే పదే మారుస్తూ ఉండడంతో బన్నీ గడ్డం తీసేసి ఫారెన్ టూర్ కు వెళ్లినట్లు కూడా ఇటీవల గట్టిగా రూమర్లు వినిపించాయి. దీంతో సోషల్ మీడియాలో అందరూ సుకుమార్ నే నిందించడం మొదలుపెట్టారు. నింద మొత్తం ఆయన మీదే వేసేశారు. అయితే బన్నీకి సుకుమార్ కు మధ్య విభేదాలేమీ లేవని, పుష్ప టూ షూట్ ఆగిందనే వార్తల్లో నిజం లేదని ఆ సినిమా వర్గాల నుంచి అలాగే బన్నీ పిఆర్ టీం నుంచి కూడా క్లారిఫికేషన్లు వచ్చినప్పటికీ సుకుమార్ కు జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోయింది. నిజానికి సుకుమార్ అమెరికాకు వెళ్ళింది తన కూతురి అడ్మిషన్ కు సంబంధించి. ఆయన వెంట భార్య కూడా వెళ్లారు. అది ముందే షెడ్యూల్ అయిన ప్రోగ్రాం. అంతే తప్ప ఆయన షూట్ క్యాన్సిల్ చేసి ఏమీ యుఎస్ వెళ్ళలేదు. ఆయన ఆ పనిలో బిజీగా ఉండి ఇక్కడికి వచ్చేలోపు చాలా ప్రచారాలు జరిగిపోయాయి. సుకుమార్ ఏమైనా కళాఖండం తీస్తున్నాడా? ఇంత ఆలస్యమేంటి? ఎన్నిసార్లు షూట్ క్యాన్సిల్ చేస్తాడు? ఎందుకు మళ్లీ మళ్లీ సినిమా వాయిదా వేస్తున్నాడంటూ ఆయన మీద బన్నీ ఫ్యాన్స్ తో పాటు న్యూట్రల్ నెటిజన్స్ కూడా విరుచుకుపడిపోయారు. తన గురించి జరిగిన నెగిటివ్ ప్రచారమంతా చూసి సుకుమార్ చాలా బాధపడినట్లు సమాచారం. తాను వీలైనంత త్వరగా షూటింగ్ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నానని, అనుకోని అవాంతరాలు కొన్ని తలెత్తాయని, మరోవైపు ఆగస్టు పదిహేను నుంచి సినిమాను వాయిదా వేయడానికి తనొక్కడే కారణం కాదని ఆయన అంటున్నారట. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు టైంలో బన్నీ మీద వచ్చిన నెగిటివిటీ చూసి ఇప్పుడు సినిమాను రిలీజ్ చేస్తే చాలా డ్యామేజ్ తప్పదన్న ఉద్దేశంతో నిర్మాతలే వాయిదాకు మొగ్గు చూపారని, కానీ నింద మాత్రం తానే మోస్తున్నానని ఇప్పుడు పని కట్టుకొని కొందరు సోషల్ మీడియాలో తన మీద దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన చెందుతున్నట్లు తెలిసింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.